హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లల కోసం అలసందలు స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇవైతే 6 గంటలు అయితే నాననివ్వాలి. నానిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసి కుక్కర్లో వేసి పొయ్యి మీద అయితే పెడుతున్నానండి. 2-3 విజిల్ వచ్చిన తర్వాత దించేయాలండి. దించిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. బాగానే ఉడికిందండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర ఇవన్నీ తీసుకున్నానండి. వేరే బౌల్లో కళాయి పెట్టుకున్నాను. పొయ్యి మీద అయితే 2 స్పూన్లు ఆయిల్ వేసి ఫస్ట్గా పల్లీలు అయితే వేసానండి. తర్వాత తాలింపు అయితే వేసాను. తాలింపు గింజలు వేసానండి. అలాగే జీలకర్ర కూడా వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ సన్నగా తరిగినవి ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మనం బాయిల్ చేసుకున్న అలసందలలో కొంచెం వాటర్ అయితే ఉండిద్దండి. అవి వాటర్ అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత ఇవైతే తాలింపు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు తాలింపు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేయాలండి. ఇవి పిల్లలకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. లావుగా ఉంటే కొంచెం పొట్ట కూడా తగ్గిద్దండి. రోజు వారానికి 2-3 సార్లు తింటే పిల్లలకి కూడా చాలా బలం వచ్చింది. ఇప్పుడు కొంచెం కారం అయితే వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నానండి. వేసిన తర్వాత కాసేపు కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో అయితే వేసి పిల్లలకి అయితే ఇస్తే చాలా హ్యాపీగా తింటారండి. మనం బయట డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి కొనుక్కోమని డబ్బులు ఇస్తాం కదా, వాటి బదులు ఇలా చేసి ఇస్తే పిల్లలకు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.